Hi hello friends, welcome back to our channel happy family Niharika village home vlogs. Friends అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం, మీ సపోర్ట్ వల్ల, భగవంతుడి దయ వల్ల. ఏంటబ్బా ఈ గెటప్లో ఉన్నాడు అనుకుంటున్నారా? ఇది ఆల్రెడీ పిడుగు పాడిందో మరేమో తెలియదు, పైన మోము పోయింది. ఈ చెట్టు తీసేద్దామని నిర్ణయించుకున్నాం. ఇది చిన్న చెట్టే కాబట్టి అది కూడా నేనే తోసేద్దామని అనుకుంటున్నాను. మరి అవుతుందో కాదో నా ప్రయత్నం అయితే నేను చేస్తాను, ఆ భగవంతుడి దయ. చిన్న చెట్టే కదా, మరీ పెద్ద చెట్టు అయితే ఒక ఇద్దరు ముగ్గురు పిలుచుకోవాలి. ముందైతే ఆ మట్టలు గిట్లని తీసేసి ముక్కలు ముక్కలుగా కింద దించేసుకోవాలి. ఇదైతే చెట్టు బతికలేదు, మీకు ఆల్రెడీ ఇంతకుముందు vlog చెప్పున్నాను. పైన మోముతో సహా ఎండిపోయింది, ఇంకోసారి కూడా చూపిస్తారండి. ఇదిగోండి మోము కనిపిస్తుంది కదా మీకు, మొత్తం ఎండిపోయింది పైన. చెట్టు అయితే బతికలేదు, ఎప్పుడో చనిపోయింది. కాకపోతే మనం లేట్గా ఇప్పుడు తీస్తున్నాము. కావాలని ఈ చెట్టు తీయాలని కాదు, ఆల్రెడీ ప్రాణం పోయింది కాబట్టి ఇంకా తీసేస్తే మనకి మంచిది. గబక్కన వాడి లేకపోతే గట్టిగా గాలి తోలినా సప్పన లోపలంతా కుళ్ళిపోయి ఇరుగు ఇరుగు పడిపోద్ది కింద, అప్పుడు కింద మనగా తిరిగేది. అందువల్ల తీసేస్తున్నాను. ఈరోజు లాగైతే ఇది. సక్సెస్ఫుల్గా అయితే ఎక్కాము.
ఇది మావా
లాక్ లాక్ లాక్.
సినిమా కనబడుతుంది ఫ్రెండ్స్. కొంత భాగం అయిపోయింది, ఇంకొంత భాగం ఉంది. ఈ మట్టలు ఏంటంటే ఇక్కడే కుతుకులకి వేసుకున్నాం అనుకో, ఏమే పడదలే అట్లాక.
మనకన్నా
సక్సెస్. చూసారా, ఒక చెట్టు మాటలు కొట్టంగానే ఎంత ఎండ వచ్చేసిందో.
చీమలన్నీ ఎక్కాయండి బాబు పైన.
నా పైన మొత్తం ఎక్కేసి వచ్చాము. నేను ఓపుకున్నట్టు లెక్కి గుప్పుకున్నాను. ఆ తలకాయ తెప్పించేస్తే రెండు ముక్కలు వేస్తే చాలు అలా.
డాడీ గుజ్జు డాడీ కరెక్ట్.
అమ్మో, టెంకాయ చెట్టు కొట్టే వాళ్ళు ఎట్ట కొడతారు కానీ వాళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్. నేను చెట్టు ఎక్కక ముందు హ్యాట్స్ ఆఫ్, నేను ఎక్కి అనుభవం పొందిన తర్వాత హ్యాట్స్ ఆఫ్. మామూలు పని అది. కాకపోతే చెట్టు తీయాలని లేదు కానీ అది ఆల్రెడీ పిడుగుపడి పోయింది కాబట్టి తీసేస్తున్నాం.
డాడీ ఒక్కసారి
ఏందిరా వద్దురా, వద్దు వద్దు నాన్న.
అయ్యి వద్దమ్మా.
మట్టలు ఎన్ని పండు ఎన్ని తీసుకో.
ఏం తింటున్నా చేతు? ఏం తింటున్నా?
గుజ్జ.
ఏం గుజ్జు?
తలగుజ్జ.
తినమాకు, కవి నొప్పి వచ్చింది, తినకూడదు.
తీబంది తీబందా
అమ్మ ఏంది నిద్రపోతుంది నిచ్చెన పైన?
ఏడుస్తుంది. అది ఎర్రగా ఉందని ఆ ఎండకి ఎర్రగా ఉంది. మరి మళ్ళీ గుజ్జు తీయాలి దాంట్లో.
దో చైతన్య, కావాల్సినంత గుజ్జు కింద పడిపోయింది వేస్ట్గా.
కడుక్కొని తింటాలే.
ఛీ
వీడేడు రాము.
రామో
అమ్మో అటు అడుగుంటున్నాడు.
ఏడి? అబ్బో స్టైల్, సూపర్ స్టైల్. రామో నిద్రపో, బాగా నిద్రపో. టెంకాయ చెట్టు కొట్టుంటే నిద్రపోతా ఉండు నువ్వు. ఈజీ.
నిద్రపో ప్రశాంతంగా.
ఒకటి రెండు
అటు పడింది, మనం అనుకున్న ప్లేస్ లో పడలేదు.
ఎట్ట బాధ్యతే అట్ట పడిద్దంట.
లెక్క. ఈ తల అర్థాలు తీసుకోకండి.
మాకు వద్దులే.
దాంట్లో గుజ్జు మర్చిపోయా, బూజు కూడా ఉందిరా లేదా?
అయ్యా పొట్టేలు తల అనుకున్నా, తినే కాచుకుంటాడు ఇక్కడ.
ఇది
యాడ చూసా చూడ.
ఆహా కాదు, దాంట్లో వసలా తినటానికి
దీన్ని ఎట్ట కొడతావు?
బాగుంటాయి, తినటానికి కూడా బాగుంటాయి.
ఏం చేస్తావు?
చేస్తాను.
ఆ పెయ్యి వేసుకొని ఈ పక్క ఈ ఈ చేతి మీద కొట్టు,
ఓకే ఓకే.
ఈ చేతి మీద కొట్టావు అనుకో
అడగదామా లేకపోతే తోసేస్తాడా అంటున్నా.
ఏంది
తోసేస్తుంటాడులే.
తోసేస్తాడా?
ముందు ఎక్కి తర్వాత దిగినాక వస్తా.
ఎక్కిన తర్వాత దిగిన తర్వాత
దిగ ఎక్కటం ఎక్కటం ఎక్కుతాము, దిగటం చేత కదే
చూడండి ఫ్రెండ్స్,
నాయనా. అయ్యో ఇదేంటి సగంలోనే ఆగిపోయాను.
చెట్టు ఎక్కడాలంట దిగలేడంట.
ఆ కాయలు ఇవ్వండి తీస్తాను.
ఏం
ఎక్కటం ఎక్కాను, ఇదే బాగానే ఉంది బిల్డింగ్ ఎక్కినట్టుగా ఉంది.
ఉండకూడదు కానీ ఉండదు.
ఎక్కేసాడు ఫ్రెండ్స్, కాబట్టి దిగ దిగేది అర్థం కావట్లేదంట. చూడండి.
ఉన్నానా ముందు దిగనే దూకేటివే
అంతే.
కాదు కాదు, ఆ చెట్టు కింద దీనికి
నో ఇట్లా వేరే వేరు పెట్టి బాహుబలి సినిమాలో లేపుదాము.
అదిగో నేను ఇంకా అదే చెట్టు కొడదామంటే ఎత్తేద్దాం అంటున్నాడు.
వద్దులేమన్నా
అయితే అయితే
ఎట్ట వేరు లేసినాయి కదన్నా, వేరు లేసినాయి కదా.
సరే అయితే
రానా నేను ఓ పక్క నువ్వు పక్క
వెనక సౌండ్ ఎత్తేటప్పుడు ఆర్ఆర్ ఏమొద్దా?
పెట్టండి.
ఒకటి పెట్టు.
ప్రభాస్ బాహుబలి.
అదే బాహుబలి సినిమాలో వదలంగానే ఎత్తట్లా అదొకటి.
టెంకాయ చెట్టు.
రానా రానా తలా ఓ పక్క పట్టుకుందాము,
నేను వద్దానని వీడియోలో
గాలిలో ఎగిరిపోతా ఉంటుంది వేర్లు.
నేను చెప్పేది నానే,
ఆయన తీసిన ఆయనే నాకు పంపించలేదు. ఆడ
మనకు రావు, లైక్ కొడతారు వాళ్ళు.
లేదు లేదు వస్తుంది.
పంపించో పంపించో
యూట్యూబ్లో ఈ అమ్మాయి పేరు కొడితే వచ్చారు, niharika సాంగ్ కొడితే వచ్చారు. కామెంట్ కూడా పెట్టారు
మనకు అది తెలుసు, మేములే ఎప్పుడో నిచ్చి నిక్కేవాడిని.
అయ్యి అయ్యి చూడు,
యూఎస్ఏ నుంచి.
అదే అది తెలిస్తే ఎప్పుడో నిచ్చి నిక్కేవాడిని కూడా.
అట్ట కాదు, ఆయన కాడకు తెచ్చి కొట్టించుకుని వస్తా ఉంటే దానికి లైకులు కొడతా ఉంటే వస్తా ఉండదు. ఎప్పుడు అప్పుడు ఇప్పుడు ఎప్పుడు అప్పుడు అప్లోడ్ అవుతా ఉంటుంది.
వేర్లు కదులుతున్నాయి కానీ చెట్టు రావట్లేదే.
ఇంకా ప్రయత్నం ఆపల, ఇది ప్రయత్నం అంతే.
ఆయన తలకాయ చెట్టు కాదు కదా.
చూసారా, ఇప్పుడు దాన్ని నరకడం కాదు, పెరకడమే ఏళ్ళతో సహా. అది
జేసీ బోర్డు తెప్పిద్దాం.
నేను ఇంకా మనిషి పెరగతాడని చెప్పి కెమెరా ఆన్ చేసింటే చూడండి ఫ్రెండ్స్.
అక్క నువ్వు అక్క నువ్వు కూడా తెగిపోయా.
ఏడ ఎడదాకా కొడతావా? ఆడకాడ చిన్న చిన్న ముక్కలు కొట్టేస్తావా? కొట్టే లాగేద్దాం. దాకా కొట్టేస్తే నేను ఎక్కాను చూడు, నేను ఎక్కాను చూడు.
గోడ తీసేసి
అది
ఆడదాకా అని కొడితే ఓ ముక్క ఇట్లా లాక్కోవచ్చు, మెట్టు మీద పడకుండా. కానీ కానీ దీన్ని కూడా పక్క లాగేద్దాం.
ఇట్లా లాగేస్తాను, లాగేస్తాను.
సరే,
Thank you, thank you so much.
అది కొట్టినా పిలువు, వస్తాము.
లాగేటప్పుడు
కానీ కానీ
నేనేమో చెయ్యేస్తే ఏడుతో సగా చూద్దామంటే ఏం రావట్లేదు.
పుల్ల కూర కాదు.
ఏముందా నా తల రెండు ఏళ్ళు పడుకుని లేప లేపటమే.
బావా ఏళ్ళు పట్టుకున్నాడు ఆయన.
లాగు రాదయ్యో.
ఉండన్న చేత్తో లాగితే వచ్చేస్తుంది.
అటు బొల్లి, అటు బొల్లి, అటు బొల్లి, అటు బొల్లి, ఇటు కాదు, అటు బొల్లి.
చెయ్యి పెట్టినా అన్న ఇయ్యన్న తాడు వచ్చేసిల్లా ఎటు లాగుదాం ఇది?
ఎత్తుకో, భుజాన్ని పెట్టుకుని వెళ్ళు.
అవునా, అది ఒకటే బలం తక్కువ.
మోమంటే
ఒక వ్యానకైనా చూస్తున్నా అట్లా
బావా దాంట్లో గు గుజ్జుందా?
ఏముంటుంది
ఒక దాని
కదా.
నేను నల్లగా ఉంది లోపల.
అంతేనా?
అంటే ముదిరిపోయింది,
ఇది ఆ మట్టలు చూపి, నేను పెరిగింది చూపి.
అడుగునున్నాయి, అడుగున్నాయి, అడుగునున్నాయి.
ముదిరిపోయింది కన్నా ముదిరిపోయింది బాగా.
ఆ పచ్చి మట్లు అడుగునున్నాయి.
అదే గురువు కట్ట పక్క పక్క కళ్ళు గీకి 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 ముందు దీంట్లోనే తెస్తుంది. దీంట్లో ఇదిగో దాంట్లో వేస్తూ ఉంది కళ్ళు.
ఇవన్నా బాగుండదు కానీ మరి ఆ పక్షి
ఆడదాకా కొట్టానా, ఆడదాకా కొట్టినా సగం కొట్టినా పిలువు వస్తాము. అంతలో పోయి చేపలు కొట్టు చేసుకుంటాం. నమస్కారం నమస్కారం. ఇదే డాగు.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఒకరి వల్ల కాదు. ఎంత నరికినా కూడా లాస్ట్లో ఆ నలుగురు
లాగాల్సిన వాళ్ళు కూడా రావాల్సిన
బావా ఆ ముగ్గురు బావా.
యువ
నాయన
యువ సామ్రాట్ నాగార్జున, ప్రభాస్ ఫ్యాన్ ప్రభాస్,
ఆ, వెళ్ళిపోయాడు బయటికి.
సాలార్ సాలార్ ఆ కత్తికి నెత్తురు ఉడికెక్కువ వద్దా డైలాగ్.
నిజమే నిజమేనయ్యో, నిజమే.
నేను చెట్లు ఎక్కడంలో పెద్ద దిట్టయ్యం కదా ఫ్రెండ్స్. నాకు పక్కన నిచ్చెన ఉంది కాబట్టి ఆ నిచ్చెనతో మొదట్లోకి వెళ్ళి ఆ మట్టలు కొట్టేసి కొట్టేయగలిగాను. చెట్లు ఎక్కడం చేత రాదు, మళ్ళీ ఎక్కితే దిగడం కూడా చేత రాదు. ఆ నిచ్చెన ఉంది కాబట్టి ఎక్కి కొట్టగలిగాను. అది కూడా చిన్న చెట్టు కాబట్టి. మీరు మళ్ళీ నేను ఓ ఎమ్మ టెంకాయ చెట్టు కొట్టేశాడు, చెట్లు ఎక్కుతాడేమో బాగా అని చెప్పి అనుకుంటారేమో. నాకు అంత లేదు. నేను కొద్దిగా ఓపిక తెచ్చుకొని మనమే చేసుకుంటే పోద్దని చెప్పేసి చేశాను. బయట ఎవరికైనా కాంట్రాక్ట్ ఇచ్చినా లేకపోతే మినిమంలో మినిమం ఒక పదిహేను వందలు వెయ్యి రూపాయలు అడుగుతారు. మనమే చేసుకుంటే పోద్ది కదా అని చెప్పేసి చేసుకున్నాను. పని అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా చిన్నగా భోజనం చేసి రెండు ముక్కలు వేసుకుంటే సరిపోద్ది. కొద్దిగా ఓపిక తెచ్చుకుంటే సరిపోద్ది అంతే. మోము పోయిన చెట్టు కొట్టడానికి స్టార్ట్ చేసింది పదకొండు నలభైకి స్టార్ట్ చేశాను. ఇప్పుడు టైం అయితే ఒకటి ముప్పై అవుతుంది. ఒకటి ముప్పైకి అంతా పూర్తి అయిపోయింది. ఇంకా ఇంకొక ముక్క వేసుకొని ఇంకొక ముక్క అంతే, మొత్తం మూడు ముక్కలతో చెట్టు మొత్తం క్లీన్ అయిపోద్ది. ఇంకా వంట వండలేదు. ఆకలికి హ్యాపీ ఫ్యామిలీ సిస్టర్స్ జంబో ప్యాకెట్లు తెచ్చుకుని తింటా ఉన్నారు. niharika ఏమంటే ఈ టైంలో కూడా కట్టెల పొయ్యి మీద ప్రిపేర్ చేస్తూ ఉంది వంట. ఇంక ఇక్కడ నీడ ఉండదు, భయంకరమైన ఎండ. ఇదిగోండి, ఇంకా రెండు ముక్కలు వేసుకుంటే సరిపోద్ది చెట్టు.
రా నువ్వు కూడా. నువ్వు అడుగు రా.
నువ్వు లాగితే నేర్తా కదా,
ఉండు. చేయనప్పుడు జారిపోతా ఉంది.
పట్టుకున్నారు కానీ అడగలే కానీ.
డాడీ డాడీ గెలిచాడు.
ఫ్రెండ్స్ టైం ఎంత అవుతుందమ్మా?
నాలుగు నలభై నాలుగు.
అయిపోయింది ఫ్రెండ్స్ ఫినిషింగ్. వెడల్పు ఎక్కువ ఉంది కిందకు వచ్చే లోపల, దానివల్ల మనకు లేట్ అయింది. సరే, ఉదయం పదకొండు ముప్పై నలభై నుంచో సాయంత్రం నాలుగు నలభై అయిపోయింది అనుకున్న పని. ఒక పని అయిపోయింది. niharika guilty గిల్టీగా ఫీల్ అవుతానంది, మోగుపోయిన చెట్టు ఇంట్లో ఉండకూడదు బావా అని. క్లియర్ అయిపోయింది ఫ్రెండ్స్. పో మా అమ్మని అడుగు పో, ఓకేనా అని.
మమ్మీ ఇప్పుడు ఓకేనా?
ఓకే, పొద్దున అన్నకు వచ్చినాయి పూలు. ఇంక ఈ కట్టేసరికి నైట్ పన్నెండు అయిద్ది.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు లాగైతే చాలా ఆకలిగా ఉంది, వంట చేస్తూ ఉంది. ఇంకో రోజు ఇంకో మంచి వ్లాగ్తో ఇంకో మంచి వీడియోతో మన హ్యాపీ ఫ్యామిలీ niharika village vlogs మళ్ళీ కలుసుకుందామా. అంతవరకు సెలవు మరి, bye friends.
Bye friends.
Bye friends. Bye friends.
Ramu చెప్పాడా?
రాము ఎక్కడో తిరుగుతా ఉన్నాడు. Okay friends, bye. Ramu hotel ఉన్నాడు.